హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sri Rama all in one. ఈరోజు నేను పొట్టిగా అయిన స్వెటర్తో అయితే మనకి ఎన్నో ఉపయోగాలండి. పక్కన పెట్టి పడేస్తున్నారా? అస్సలు పడేయకండి. మనము చాలా విధాలుగా యూజ్ఫుల్ ఐడియాస్ అండి, ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎన్ని విధాలుగా యూజ్ చేశాను అనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అనమాట. ఒక్క స్వెటర్తో మనం ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చా అని మీకే అనిపిస్తుంది. వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి. స్వెటరు ఫ్రంట్ పార్ట్ వెనక పార్ట్ ఈ విధంగా ఒకే సైజులో ఉండేటట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసేసాం కదా, ఇప్పుడు నాలుగు మూలలు ఒకేలా ఉండేటట్టు ఆ టేప్తో మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. చూసి వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే వారికైతే షేర్ చేయండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాలుగు వైపులు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంచున్నర వెడల్పుతో పొడవుతో ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నాలుగు మూలలు కట్ చేసుకోవాలి. ఇంచున్నర పొడవు, ఇంచున్నర వెడల్పు అయితే నేను తీసుకున్నాను. ఇది పొడవు వచ్చేసి నైన్ ఇంచ్ నైన్ ఇంచెస్ ఉంది, వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉందన్నమాట. ఇలా నాలుగు వైపులు కట్ చేసుకున్న తర్వాత దీనికి హ్యాండ్స్ కూడా తీసేసుకున్నాను. మిగతా ఉన్న హ్యాండ్స్ ఉన్నాయి కదా స్వెటర్లో, మిగిలిన హ్యాండ్స్ కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. రెండు వైపులు ముడత మడతలు వేసి స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చుల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సెంటర్లో ఉన్న జాయింట్ని తీసేయాలి. ఇలా మొత్తము జాయింట్ తీసేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఒక్క స్వెటరే అనుకుంటే పొరపాటే, మనము ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అన్నీ మంచి యూజ్ అయ్యే వీడియో ఏనండి. లాస్ట్ వరకు అయితే చూడండి తప్పకుండా. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. హైప్ కనుక క్లిక్ చేశారంటే మాకు పాయింట్లు అయితే వస్తాయి. మా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా రెండు పార్ట్లని కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న ఒకదానిపైన ఒకటి వేసుకొని పొడవు పొడవు ఎంత ఉంటే అంత, ఎంత పొడవు ఉందో అంత సెంటర్లో పొడవు తీసేసుకొని వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచ్ వరకు వెడల్పు ఉంది, పొడవు నైన్ ఇంచ్ వరకు అయితే ఉంది. ఎయిట్ ఇంచ్ వరకు ఉంది కదా, అటు ఇంచు ఇటు ఇంచు ఖర్చులు వదిలేసి నేను సెవెన్ ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సెవెన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని చూడండి, రౌండ్గా ఇలా రౌండ్గా కొంచెం రౌండ్ కోడిగుడ్డు ఆకారంలో వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్లాత్ ఇంతే ఉంది కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి చూడడానికైతే నీట్గా కనిపిస్తుంది. ఇలా కూడా చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చు, సర్కిల్ షేప్లో కూడా చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కోడిగుడ్డు ఆకారం వచ్చేలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, క్లాత్ ఎక్కువ వేస్ట్ చేయకుండా ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి క్లాత్ ఎక్కువ వేస్ట్ కాదు, నీట్గా అందంగా కనిపిస్తుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ఒక్క పా పొట్టిగైన స్వెటర్ని ఎన్ని విధాలుగా యూజ్ చేస్తున్నాను అనేది అయితే మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా రెండు పీసులు, ఇది బ్యాగ్గా ఉపయోగిద్దామనేసి లగేజ్ బ్యాగ్లా చిన్నగా ఏవైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందనేసి అయితే ఈ విధంగా కుడుతున్నాను. ముందుగా అయితే రెండు వైపులు ఈ విధంగా కుట్టేసుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకోవాలి. మనం లగేజ్కి ఆగుతా ఆగాలి కాబట్టి రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలి. గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇటు సైడ్ కూడా రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఐడియా ఉపయోగపడుతుంది అనే వారికైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా మనము ఇంట్లో ఉండి పడేసే వాటితో ఇన్ని విధాలుగా యూజ్ చేసుకొని మనము వాడుకున్నామంటే మనకి మనీ అయితే సేవ్ అవుతుంది కదా. తప్పకుండా ఇలాంటివి పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయి. నేను రోజు రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉంటాను, అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ అని ఇప్పుడు యూట్యూబ్ అయితే కొత్తగా అప్డేట్ అయ్యింది, హైప్ అని వస్తుంది. అంటే చిన్న చిన్న ఛానల్కి గ్రోత్ అవ్వడానికి అనమాట. అందుకని హైప్ అని పెట్టారు. హైప్ కనుక క్లిక్ చేస్తే మాకైతే పాయింట్లు వస్తాయి. లైక్ చేసిన వెంటనే హైప్ చేయండి. ఇప్పుడు ఈ నాలుగు వైపులు కుట్టుకున్న తర్వాత ఇంచున్నర వెడల్పుతో ఇంచున్నర పొడవుతో ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నది ఇలా ఆపోజిట్లో ఇలా ఆపోజిట్లో పెట్టి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థకున్నా అర్థమవకున్నా కానీ చూసినా అర్థమైపోతుంది. చూడండి, ఈ విధంగా ఇలా నాలుగు వైపులు ఇలా ఇలా మనము ఇలా మలుచుకొని కుట్టుకున్నామంటే బ్యాగు షేప్ అనేది ఈజీగా వస్తుంది. నాలుగు వైపులు ఒకేలాగా స్టాండర్డ్గా నిలిచి ఆగుతుంది అనమాట. కూర్చోబెట్టినప్పుడు కానీ ఇలా వాలిపోకుండా చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ కోసము ఇలా సెట్ చేసుకొని బ్యాగ్ సెట్ చేసుకొని, ఇది పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది కదా, సెంటర్ ఐదు ఇంచుల దగ్గర అయితే మార్క్ వేసుకొని ఇటు రెండు ఇంచులు వచ్చేటట్టు ఇటు రెండు ఇంచులు వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ కరెక్ట్గా వేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ కరెక్ట్గా నీట్గా ఉంటాయి అన్నమాట పట్టుకోవడానికి. ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి, కుట్టేటప్పుడు కూడా హ్యాండ్స్ కుట్టేటప్పుడు కూడా ఇలా కింద నుంచి కుట్టేసుకొని మళ్ళీ పైకి తీసుకున్నామంటే ఖర్చులు కనిపించవు అనమాట. ఖర్చులు కనిపించకుండా నీట్గా కుట్టేసుకోవచ్చు.
ఇలా రెండు వైపులు కుట్టు వేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఎంత నీట్గా అందంగా రెడీ అయ్యిందో. ఇంకా ఇది వన్ పార్ట్ అనమాట. ఇంకా రెండు విధాలుగా యూజ్ చేసే విధానం ఉంటుంది ఈజీగా. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది చిన్నగానే ఉంది కానీ ఎన్ని బట్టలు పడతాయి అనేది అయితే చూడండి. మనము ఒక రెండు రోజులు మూడు రోజులు ఎక్కడికైనా క్యాంపు వెళ్ళాలనుకుంటే ఇలాంటి బ్యాగ్లో పెట్టుకొని పెట్టుకున్నామంటే మనకి రెండు రోజులకి మూడు రోజులకు సరిపడా బట్టలు అయితే పట్టేస్తుంది అనమాట. లేకుంటే ఇంటి దగ్గర ఏవైనా ఇంపార్టెంట్ పేపర్లు బుక్కులు ఇలాంటివి పెట్టుకోవాలన్నా యూజ్ అవుతుంది. లేకుంటే ఇంట్లో మనం ఏవైనా సామాన్లు ప్యాక్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకోవాలన్నా కానీ ఈ బ్యాగ్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఎన్నో విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. లేకుంటే టాయిలెట్ సామాన్ ఉంటాయి కదా, మేకప్ కిట్ అవన్నీ అవన్నీ కూడా ఇందులో పెట్టుకొని ఒక సైడ్కి ఉంచేసుకోవచ్చు. రెండో ఐడియా, ఇలా కుట్టే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఒక క్లాత్ అయితే ఈ చుట్టూకి సరిపడినంత క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ విధంగా అవుట్ లైన్ అయితే పైపింగ్ లాగా ఇలా ఇస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకొని ఇలా చుట్టూ కుట్టు వేసుకోవాలి. ఒక్క స్వెటర్తో అంటే ఇది చిన్నగా అయిపోయింది, పొట్టిగా అయిపోయింది కదా అని పక్కన పడేస్తే పొరపాటే. ఇన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఉపయోగమే, మీకు ఉపయోగమే కదా, తెలియని వారికి యూజ్ అవుతుంది. నేను ఇలా కుట్టుకోవడం వల్ల నాకు కూడా యూజ్ అవుతుంది కదా. తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. లాస్ట్లో మిగిలిన క్లాత్ని ఇలా మలిచేసుకొని రెండో సైడ్కి కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా మొత్తం మలిసేసుకొని మధ్య మధ్యలో టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కుట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే వంగిపోతుంది అనమాట. అందుకని ఇలా టక్స్ ఇచ్చుకోవాలి మధ్య మధ్యలో. ఇలా మనం కుట్టిన ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అవి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, చుట్టూరు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఇది డోర్ మ్యాట్, డోర్ మ్యాట్గానే రెడీ చేసుకోవచ్చు, లేకుంటే మంచం దగ్గర కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చుట్టూ ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఊరికే అడుగుతానని కాదు కానీ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూడండి, నేను ఎన్ని విధాలుగా ఒక పాత స్వెటర్ని ఎన్ని విధాలుగా ఎంత అందంగా యూజ్ చేశానా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇలా మొత్తం మలిసి కుట్టు వేసుకోవాలి.
చూడండి ఎంత నీట్గా అయితే రెడీ అయిపోయిందో మ్యాటు. ఇవి ఇలా కుట్టడం వల్ల చాలా రోజులు కూడా ఆగుతాయి ఫ్రెండ్స్. మనం కొనే వాటివైతే కుట్లు అంతగా పట్టవు. మనం ద్వారం దగ్గరైనా ఇలా డోర్ మ్యాట్లా యూజ్ చేసుకోవచ్చు, మంచం దగ్గరైనా కానీ ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన పైన క్యాప్ ఇది చూడండి, హ్యాండ్స్ యూజ్ చేసుకున్నాం మ్యాట్ల, బాడీ పార్ట్ వచ్చేసి బ్యాగు యూజ్ చేసాము. ఇది క్యాప్, పైకి క్యాప్లా ఉంటుంది కదా, దీన్ని ఇలా మొత్తం రెండు పీసులుగా ఓపెన్ చేసుకొని ఇలా కుట్లు విప్పేసుకున్నామంటే కొంచెం వెడల్పు అవుతుంది క్లాత్. ఇవి రెండు పీసులు వస్తాయి అన్నమాట. ఈ రెండు పీసులు ఇలా ఒకేలా వేసుకొని మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఒకేలా వచ్చేటట్టు అయితే నేను కట్ చేసుకున్నాను. ఇలా పొడవు ఒకేలా ఉండేటట్టు చూసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు తీసేసుకోవాలి, మన ఇష్టం. ఇది నేనైతే పర్స్ కుడుతున్నాను, మీకు ఎంత పొడవు కావాలి పర్సు అంటే అంత పొడవులో తీసుకోవచ్చు. ఇదే క్లాత్తో ఈ మెజర్మెంట్తో హ్యాండ్ బ్యాగ్ కూడా కుట్టుకోవచ్చు. నేను మామూలుగా మనీ పర్స్ అయితే కుడుతున్నాను. హ్యాండ్ బ్యాగ్ కూడా మనీకే, కాకుంటే అది మనం చేత్తో పట్టుకుంటాం కదా, ఇది మామూలుగా పర్స్ కుడదాం అనుకుంటున్నాను. చూడండి, ఇవి రెండు పీసులు. ఒక పీస్ అయితే మనము మూడు మడతలు వేసుకుంటే మనకు పర్స్ రెడీ అయిపోతుంది. కానీ ఇవి రెండు పీసులు కదా, మళ్ళీ ఇవి అటాచ్ చేసినా అంత మంచిగా అనిపించదు. నేను వేసే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. రెండు పీసులు రెండు పీసులు వేరు వేరు అయిపోయాయి కదా, ఈ విధంగా నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇవి పాత జిప్పులు, ప్యాంట్లకు ఉండే జిప్పులు అండి ఇవి. మామూలుగా మనకి షాప్లో కూడా దొరుకుతాయి ఫైవ్ రూపీస్కి. ఇంట్లో ఉన్న ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక పీస్ మీద అయితే ఇలా జిప్ అయితే కుట్టుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసి ఇంకో కుట్టు వేసుకోవాలి. వీడియోస్ అన్నీ చేస్తున్నాం కానీ వ్యూస్ అయితే అంతగా రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే కదా వ్యూస్ వస్తాయి. ఇంత కష్టపడి చేసిన వీడియోస్కి ఏ మాత్రం రెస్పాన్స్ రావట్లేదు ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ అయితే చేస్తారనుకుంటున్నాను. ఇలా గుట్ట అయితే వేసుకున్నాం కదా, నేను చూడండి, నేను ఫోల్డింగ్ వేసే విధంగా మనకి మెజర్మెంట్ ఎక్కడికి వస్తుందన్నది చూసుకొని అక్కడికి మళ్ళీ రెండో జిప్పు ఈ రెండో పీస్కి అటాచ్ చేసుకోవాలి. రెండో సైడ్ ఇది ఉంది కదా జిప్పు, ఈ రెండో సైడ్దేమో రెండో పీస్కి అటాచ్ చేసుకోవాలి. నేను మీ చెప్పే విధానం మీకు అర్థం కాకున్నా కానీ నేను చేసే విధానం అయితే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ మలిసి రెండో సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. అలా కుట్టుకోవడం వల్ల మనకి పర్స్ అనేది నీట్గా కనిపిస్తుంది, మళ్ళీ దారము ఊడిపోదనమాట, చినిగిపోయినట్టు కాదు, స్టాండర్డ్గా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా రివర్స్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఈ జిప్ అయితే కుట్టేసుకున్నాం కదా, చూడండి నేను ఫోల్డింగ్ చేసేటట్టు మీరు కూడా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే వస్తుంది. అంటే రెండు పీసులు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ లాగా కనిపిస్తుంది, కానీ చేసే విధానం చూస్తే ఈజీ అవుతుంది అనమాట. లోపలిది కొంచెం తక్కువకి మలిసి అటు సైడ్దేం పైకి పెట్టాను, ఇటు కూడా లోపలిది కొంచెం ఎక్కువ మలిసి తక్కువ పెట్టాను. అంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ, ఇలా పెట్టడం వల్ల లోపల సైడ్కు ఉన్నది తక్కువ ఉంటుంది, పైన జిప్పుకు మళ్ళీ మనకు అందుతుంది అనమాట. ఇప్పుడు రెండో జిప్పు కూడా ఈ పైన పెట్టిన రెండో చివర్లకున్న ఇలా కుట్టు వేసుకోవాలి. ఇది కూడా రెండో సైడ్లు తిప్పుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఇలా రెండో సైడ్కి మళ్ళీ రెండు జాయింట్లని కలిపేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసి కలిపేసుకోవాలి. ఇలా రివర్స్ చేసి కలుపుకొని ఇక్కడ కూడా రెండు కుట్లు అయితే వేసుకోవాలి. స్టాండర్డ్గా ఉండడం కోసం రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు జిప్పు తీసేసి దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకుంటే మనకి జిప్పు లోపలికి ఉన్నట్టు నీట్గా కనిపిస్తుంది కుట్టు అనమాట. చూడండి ఈ విధంగా లోపలికి నీట్గా కనిపిస్తుంది, బయటికి లోపలికి రెండు వైపులా నీట్గా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు సైడ్లకి జాయింట్ తీసింది కదా, ఎక్స్ట్రా క్లాత్ కొంచెం తీసుకొని కుట్టుకున్నామంటే నీట్గా పర్స్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కొంచెం నీట్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్లాత్ తీసుకొని పైనుంచి ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని ఈ మలిచింది మళ్ళీ మలిసినట్టు మనము ఇది ఎలా కుట్టానంటే సేఫ్ బెల్ట్లు మనం కుడతాం కదా, ఆ విధంగా అయితే కుట్టాను. ఎందుకంటే సైడ్కి జాయింట్ ఉండకూడదు అనేసి ఈ విధంగా అయితే కుడుతున్నాను. క్లాత్ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఈ విధంగా కుడుతున్నాను. లేకుంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటే మనం రివర్స్ చేసుకొని పైనుంచి కుట్టు అయితే వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు అయితే కుడితే చూడండి ఈ విధంగా పర్స్ అయితే రెడీ అయిపోతుంది. రెండు వైపులు కుట్టేసుకోవాలి. జిప్పులు మనకి ఓపెన్ అయి ఉన్నాయి కాబట్టి ఇలా కొంచెం ఫో మడత పెట్టేసి క్లాత్ కుట్టు వేసుకొని రివర్స్ చేసి కుట్టుకోవాలి.
చూడండి, రెండు వైపులు ఈ విధంగా కుట్టుకుంటే పర్స్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. రూపాయి ఖర్చు లేకుండా ఇన్ని విధాలుగా యూజ్ చేసుకున్నానో చూశారు కదా. ఇది కొంచెం బోడి బోడిగా ఉంది కదా, దీన్ని కొంచెం లుక్ ఇవ్వడానికి కోసం అనేసి ఈ మిగిలిన క్లాత్లోనే చిన్న క్లాత్లు, ఈ కాలర్ దగ్గర క్లాత్ అయితే ఉంది కదా, ఇది చిన్న చిన్నగా ఒక ఇంచున్నర ఇంచున్నర వెడల్పుతో పీసులు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మన ఐడియా కొద్దీ మనము వేస్ట్గా పడేసే వాటితోని ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఏమంటారో కామెంట్ అయితే చెయ్యండి. ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేసుకొని అయినా ఇలా రౌండ్ చేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి నాలుగు పీసులు అయితే వచ్చాయి. ఇప్పుడు దీనికి చుట్టూ నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకొని సూది దారంతో గుచ్చేసుకోవాలన్నమాట. సూది దారంతో కుట్టుకుంటేనే మనకి ఫ్లవర్లా వస్తుంది. చూడండి, ఇలా సూది తీసిన తర్వాత కొంచెం దగ్గరికి ఇలా గుంజినాం అనుకోండి, ఫ్లవర్లా అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక నాటు వేసుకోవాలి. నాటు వేసుకొని నేను పర్స్కి ఈ సెంటర్లో అయితే ఇలా పెడదామని అనుకుంటున్నాను. మన ఇష్టం, మనం ఎన్ని దగ్గరలైనా మిగిలిన క్లాత్ వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదా, ఇలా కుట్టేసుకోవాలి. కింద నుంచి పైకి రెండు సార్లు తీసేసిన తర్వాత నేను వైట్ పూసలు అయితే యూజ్ చేస్తున్నాను ఫ్లవర్ సెంటర్లో పెడదామనేసి. మీ ఇష్టం గోల్డ్ అయినా మీ ఇష్టం ఏవైనా కలర్స్ ఉంటే పెట్టేసుకోవచ్చు. మరీ మోటుగా కాకుండా ఉండడం కోసం ఇలా ఫ్లవర్స్ అయితే ఈ మిగిలిన క్లాత్తోనే యూజ్ చేస్తున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో ఒక్క ప ఒక్క స్వెటర్తో నేనైతే మూడు విధాలుగా యూజ్ చేశాను. ఈ మూడు విధాల్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇలా వదిలేసే దానితో నేను ఎంత ఈజీగా యూజ్ఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేశాను మీకోసం అనుకుంటున్నాను. ఇందులో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి, తెలియని వారికైనా తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో చేశాను. నాకు కూడా అవసరమే. ఇలా ఐదు దగ్గరలో నాలుగు వైపులు, ఎందుకంటే ఎగస్ట్రా సైడ్కి కుట్టు వేసాం కదా, కొంచెం మోటు కనిపిస్తుంది అనేసి ఇలా ఫ్లవర్స్లో అయితే ఐదు సైడ్ నాలుగు సైడ్లు వేసి సెంటర్లో కూడా ఒక ఫ్లవర్ అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. చాలా బాగా అయితే మూడు ఐటమ్స్ వచ్చాయి. ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఖర్చు లేకుండా ఎంతో బ్యూటిఫుల్ అందమైన పర్స్ అయితే రెడీ అయ్యింది. మనము షాపింగ్ కానీ మార్కెట్కి కానీ వెళ్ళేటప్పుడు ఇది మనకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇందులో ఏది నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.